Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
హరిహర వీరమల్లు గతంలో 2-3 సార్లు వాయిదా పడినప్పుడు ఫీల్ అయ్యారు ఫ్యాన్స్. కానీ ఇప్పుడు ఫిక్స్ అయిన జూలై 24పై మాత్రం వాళ్ళు ఫుల్ హ్యాపీగా ఉన్నారు. వాయిదా పడితే పడింది కానీ ఖతర్నాక్ డేట్ వచ్చిందని పండగ చేసుకుంటున్నారు ఫ్యాన్స్. జూలైతో మెగా ఫ్యాన్స్ కి బ్లాక్ బస్టర్ అనుబంధాలున్నాయి. దాంతో పాటు మరో సెంటిమెంట్ ఊరిస్తోంది వాళ్ళని. మరి ఏంటా రిలేషన్? ఇంతకీ ఆ సెంటిమెంట్ ఏంటి?
After a gap I'm back అన్నట్లు కొన్ని రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు మరోసారి ట్రెండ్ అవుతోంది. ఇలా రిలీజ్ డేట్ అనౌన్స్ చేశారో లేదో అలా సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతోంది ఈ చిత్రం. పవన్ అంటే ఆ మాత్రం రచ్చ కామన్ కదా. పైగా జులై 24 అంటే మెగా ఫ్యాన్స్ కు పిచ్చి. 23 ఏళ్ల కిందట ఇదే రోజు ఇంద్ర సినిమా విడుదలైంది. చిరంజీవి అభిమానులు జులై 24ని ఎప్పటికీ మర్చిపోలేరు. ఆయన కెరియర్ కాస్త డౌన్లో ఉన్నప్పుడు 2002 జులై 24న వచ్చిన ఇంద్ర రికార్డులు తిరగరాసింది. ఇప్పుడు ఈ బ్లాక్ బస్టర్ డేట్ తీసుకున్నారు పవన్ కళ్యాణ్. 23 ఏళ్ల తర్వాత అదే రోజు హరిహర వీరమల్లుతో రాబోతున్నారు పవర్ స్టార్. ఇంద్ర ఒక్కటే కాదు, Pawan all time classic love story Tholi Prema విడుదలైంది కూడా జులై 24నే. 1998 జులై 24న తొలి ప్రేమ విడుదలైంది. ఈ తేదీ మాత్రమే కాదు, జులై నెలంతా మెగా హీరోలకు బాగా కలిసొచ్చింది. 1999 జులై 15న విడుదలైన తమ్ముడు బ్లాక్ బస్టర్గా నిలిచింది. పవన్ మార్కెట్ను మరింత పెంచేసిన సినిమా ఇది. అంతేకాదు, Ram Charan sensational blockbuster Magadheera cinema విడుదలైంది 2009 జులై 31న. ఇక వరుణ్ తేజ్ కెరియర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచిన ఫిదా కూడా 2017 జులై 21నే విడుదలైంది. జులైలో వచ్చిన ప్రతిసారి దాదాపు విజయాలందుకున్నారు మెగా హీరోలు. మధ్య మధ్యలో శంకర్ దాదా జిందాబాద్, బ్రో లాంటి సినిమాలు నిరాశపరిచినా 90% ఈ నెలలో వచ్చిన సినిమాలన్నీ సక్సెస్సే. అందుకే హరిహర వీరమల్లు కూడా సంచలనం సృష్టించడం ఖాయమని నమ్ముతున్నారు ఫ్యాన్స్.